అకారము ఉకారము మకారము మూడు అక్షరాలు కలిస్తే ఓంకారం అవుతుంది. అకారం బ్రహ్మస్వరూపం, ఉకారం విష్ణుమూర్తి స్వరూపం, మకారం ఈశ్వరుడు యొక్క స్వరూపం. ఓం అనేటటువంటి శబ్దాన్ని మీరు భక్తి శ్రద్ధలతో పలికితే ఏకకాలంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురికి నమస్కారం చేసినట్టు అవుతుంది. తద్వారా 33 కోట్ల మంది దండం పెట్టినట్టు అవుతుంది. అటువంటి ఓంకారాన్ని ప్రణవాక్షరం అంటారు. మన హిందూ మతానికి గుర్తు ఓంకారం. అటువంటి ఓంకారం యొక్క గొప్పతనాన్ని మనం తెలియజేస్తూ అయ్యప్ప స్వామి వారు ఓంకారమూర్తి మాత్రం మొట్టమొదటి ఆ స్వామికి మనం పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అయ్యప్ప కూడా స్వామి వారి మనసులో ఓంకార స్వరూపాయ నమః తలుచుకుని నమస్కారం చేసుకోండి.
ఓం రింగాంధ్రబడి ద్వితీయ సోపానాధిష్టాన శివపుత్ర శ్రీ హరిహరపుత్రాయ నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పరమ పావనమూర్తి అయినటువంటి అయ్యప్ప స్వామి వారి తనకు రెండవ మెట్టు మీద శివపుత్రుడిగా ఈశ్వరుడికి విష్ణుమూర్తికి పుట్టినటువంటి అయ్యప్ప స్వామి వారు 75% ఈశ్వరుడు అంశగా సంబంధించినటువంటి వాడు. తన జన్మకారకుడైనటువంటి పరమేశ్వరుడికి దివ్య తత్వాన్ని మనకు తెలియజేస్తూ శివస్వరూపంతో స్వామివారి తన రెండో మెట్టు వారు ఆ స్వామికి మనం దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అయ్యప్ప కూడా స్వామివారి మనసులో శివస్వరూపాయ నమః అని చెప్పి నమస్కారం చేసుకోండి.
ఓం మూర్ణాంధ్రబడి తృతీయ సోపానాధిష్టాన బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూప త్రిమూర్తాత్మక శ్రీ హరిహరపుత్రాయ నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పరమ పావనమూర్తి అయినటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క మూడవ మెట్టు మీద బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు యొక్క మూడు రూపములతో బ్రహ్మలోకంలో బ్రహ్మ, వైకుంఠంలో విష్ణుమూర్తి, కైలాస పర్వతంలో పరమేశ్వరుడు ఉంటారు. అలా సృష్టికర్తలైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు యొక్క మూడు రూపములతో స్వామివారి తన మూడో మెట్టు మీద అలవాటున్నట్ట ఆ స్వామివారికి మనం చక్కగా దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అయ్యప్ప కూడా స్వామివారి మనసులో త్రిమూర్తి స్వరూపాయ నమః నమస్కారం చేసుకోండి.
ఓం నారాయణపరి చతుర్థ సోపానాధిష్టాన చతుర్ముఖ బ్రహ్మస్వరూప శ్రీ హరిహరపుత్రాయ నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పరమ పావనమూర్తి అయినటువంటి అయ్యప్ప స్వామి వారి తన నాలుగో మెట్టు మీద నాలుగు చేతులతో నాలుగు వేదములు పట్టుకుని జ్ఞాన సరస్వతి వాణి పాదసేవ చేస్తుండగా మన నందన్ని సృష్టి చేసేటువంటి బ్రహ్మ యొక్క దివ్య తత్వాన్ని మనకు తెలియజేస్తూ పరబ్రహ్మ స్వరూపంతో స్వామి వారి నాలుగో మెట్టు మీద అలవాటున్నట్ట ఆ స్వామికి మనం దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అయ్యప్ప కూడా స్వామివారి మనసులో బ్రహ్మస్వరూపాయ నమః నమస్కారం చేసుకో.
ఓం అంజాంధ్రపడి పంచమ సోపానాధిష్టాన సజ్జాదాతాద పంచ బ్రహ్మస్వరూప శ్రీ హరిహరపుత్రాయ నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పరమ పావనమూర్తి అయినటువంటి అయ్యప్ప స్వామి వారి తన యొక్క ఐదో మెట్టు మీద సద్యోజాతాది పంచబ్రహ్మలు అని చెప్పి ఐదుగురు బ్రహ్మలు ఉన్నారు. వీళ్ళు ఐదుగురు కూడా కైలాస పర్వతంలో ఈశ్వరుడికి అనుసంధానంగా ఉంటూ సత్యాన్ని ధర్మాన్ని పర్యవేక్షిస్తుంటారట. ఆ పంచబ్రహ్మల యొక్క ఐదు రూపములతో స్వామివారి తన ఐదో మెట్టు మీద అలవాటున్నట్ట ఆ స్వామికి మనం దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అయ్యప్ప కూడా స్వామివారి మనసులో పంచబ్రహ్మ స్వరూపాయ నమః నమస్కారం చేసుకో.
ఓం ఆరాంధ్రపడి షష్టమ సోపానాధిష్టాన షణ్ముఖ స్వరూప శ్రీ హరిహరపుత్రాయ నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పరమ పావనమూర్తి అయినటువంటి అయ్యప్ప స్వామి వారు తన ఆరో మెట్టు మీద వల్లి దేవసేన అనేటువంటి తన భార్యలు కలిగి నెమలుడు వాహనంగా కలిగి శక్తి ఆయుధాన్ని ఆయుధంగా ధరించి మనసు కంటే ఎక్కువ వేగంగా సూర్యనారాయణమూర్తితో సమానమైన తేజస్సు కలిగినటువంటి వాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. అప్పుల బాధ లేకుండా ఉండడం కోసం, అనారోగ్యాలు లేకుండా ఉండడం కోసం, తొందరగా పెళ్లిళ్ళు కావడం కోసం, సంతానం లేనటువంటి వాళ్ళ సంతానం కోసం ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఎక్కువగా పూజ చేస్తారు. తారకాసురుడనే రాక్షసులను సంహరించడానికి పార్వతీ పరమేశ్వరుల గర్భవాసాలు అయోనిజుడిగా పుట్టాడు ఈయన. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దివ్య వస్తాన్ని మనం తెలియజేస్తారు. అయ్యప్ప స్వామి వారు షణ్ముఖ స్వరూపంతో తన ఆరో మెట్టు మీద అలవాటున్నట్ట ఆ స్వామికి మనం దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అయ్యప్ప స్వామి వారి మనసులో షణ్ముఖ స్వరూపాయ నమః అనుకుని నమస్కారం చేసుకో.
ఓం ఏలాంధ్రపడి సప్తమ సోపానాధిష్టాన సప్తహర్షి స్వరూప శ్రీ హరిహరపుత్రాయ నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పరమ పావనమూర్తి అయినటువంటి అయ్యప్ప స్వామి వారి తన ఏడో మెట్టు మీద కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని మొత్తం ఏడుగురు సప్తమహర్షులు. నాలుగు వేదాల్ని ఉపనిషత్తుల్ని వేళ మనం చేసుకునే పవిత్రమైన పూజా విధానాన్ని మనకు అందించిన మహానుభావులు సప్తమహర్షులు ఏడుగురు కూడా ఆకాశ మార్గంలో ఈశాన్య దిక్కుగా వశిష్ఠుడు యొక్క భార్య అరుంధతి దేవితో సహా నక్షత్ర రూపంలో మనకి ఈ రోజుకి కనిపిస్తున్నారు మహానుభావులు. ఆ సప్తమహర్షుల ఏడు రూపాయలతో స్వామివారి తన ఏడో మెట్టు మీద అలవాటున్నట్ట ఆ స్వామికి మనం దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అయ్యప్ప స్వామి వారి మనసులో సప్త మహర్షి స్వరూపాయ నమః అని చెప్పి నమస్కారం చేసుకో.
ఓం యత్తాంధ్రపడి అష్టమ సోపానాధిష్టాన అష్టదశ స్వరూప శ్రీ హరిహరపుత్రాయ నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పరమ పావనమూర్తి అయినటువంటి అయ్యప్ప స్వామి వారు తన యొక్క ఎనిమిదవ మెట్టు మీద అష్టవసువులు అని చెప్పి ఎనమండుగురు వసువులు ఉన్నారు. ఈ ఎనమండుగురు కూడా తూర్పుగా ఈశాన్య దిక్కు మొత్తం మనకి 8 దిక్కులు ఉన్నాయి. ఈ 8 దిక్కులోనే 8 మంది దిక్పాలకులు సత్యాన్ని ధర్మాన్ని పరీక్షిస్తూ ఉంటారట. ఆ దిక్పాలకుల యొక్క 8 రూపాయలతో స్వామివారి తన ఎనిమిదవ మెట్టు మీద అలవాటున్నట ఆ స్వామికి మనం దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అయ్యప్ప స్వామి వారి మనసులో అష్టవసు రూపాయ నమః అని చెప్పి మనం పెట్టుకోవాలి.
ఓం వందనాం నవమ సోపానాధిష్టాన నవగ్రహ స్వరూప శ్రీ హరిహరపుత్రాయ నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పరమ పావనమూర్తి అయినటువంటి అయ్యప్ప స్వామి వారి తన యొక్క తొమ్మిదవ మెట్టు మీద సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహువు, కేతు అని చెప్పి మొత్తం 9 మంది నవగ్రహాలు. ఈ కలియుగంలో మన జాతక చక్రాన్ని నవగ్రహాలు పరిపాలిస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా ఈ జన్మలో మనం ఎంత పుణ్యం చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా, ఎన్ని దేవాలయాలకు వెళ్ళినా ఏదో రకమైన ఇంటి బాధలు అష్ట కష్టాలు మనం పడుతూనే ఉంటాం. దానికి కారణం ఈ జన్మలో చేసినటువంటి పుణ్యం మళ్ళీ జన్మకు పనికొస్తుంది. గత జన్మలో మనం చేసినటువంటి పాప పుణ్యాల ఫలితంగా మన జాతక చక్రాన్ని నవగ్రహాలు పరిపాలిస్తారు. మిగతా గ్రహాలందరూ కూడా రోజు, నెల, 15 రోజులు, 2 నెలలు, 3 నెలలు పరిపాలించి వెళ్ళిపోతే శని ఎలియాల్సిన 7.5 సంవత్సరాలు జాతక చక్రాన్ని పరిపాలిస్తారు. ఈ నవగ్రహాల దృష్టి మన మీద మంచిగా ఉంటే మంచి ఫలితాలు పొందుతాం, చెడ్డగా ఉంటే చెడ్డ ఫలితాలు పొందుతాం. ఈ శని నవగ్రహాల్లో ఉన్నటువంటి శని అయ్యప్ప స్వామి వరం ఇచ్చారు. మీకు ప్రీతి మీ యొక్క మీ భక్తులందరూ కూడా మీ 40 రోజుల దీక్షాకాలంలో నాకు ప్రీతి నల్లని బట్టలు ధరిస్తే ఎల్లినాటి శనిగా మనం బాధపెట్టమని చెప్పి ఆయన వరం ఇచ్చున్నారు. ఎల్లినాటి శని దోష పరిహారం అయ్యప్ప స్వామి యొక్క మాలాధారణ అని చెప్తారు. నవగ్రహ దోషాలు పోవాలన్నా, నవగ్రహముల యొక్క ఆశీస్సులు మనకు లభించాలన్నా అయ్యప్ప స్వామి యొక్క మాల చాలా అత్యద్భుతమైనటువంటి ఫలితాన్ని మీకు కలగజేస్తుంది. ఈ నవగ్రహాలు మనం ఎలా పూజించాలి, ఎలా ధ్యానించాలనే చట్టాన్ని మనం తెలియజేస్తూ అయ్యప్ప స్వామి వారు నవగ్రహముల యొక్క 9 రూపాయలతో తన 9వ మెట్టు మీద ఆ స్వామికి మనం చక్కగా దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అయ్యప్ప కూడా స్వామి వారి మనసులో నవగ్రహ స్వరూపాయ నమః అని తలుచుకుని నమస్కారం చేసుకో.
ఓం భక్తాంధ్రపడి దశమ సోపానాధిష్టాన దశావతార స్వరూప శ్రీ హరిహరపుత్రాయ నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పరమ పావనమూర్తి అయినటువంటి అయ్యప్ప స్వామి వారు తన యొక్క 10వ మెట్టు మీద మత్స్యావతారము, కూర్మావతారము, నారసింహావతారము, వామనావతారము, రామావతారము, పరశురామావతారము, కృష్ణావతారము, బౌద్ధావతారము, కలికి అవతారం, మొత్తం 10 అవతారాలు. లోకకంటకులైన రాక్షసులను చంపడానికి సర్వాంతర్యామినటువంటి శ్రీ మహావిష్ణువు 43 లక్షల సంవత్సరాలుగా కలిగిన 4 యుగాల్లో మొత్తం 10 అవతారాలు ధరించారు. ఆ 10 అవతారములతో స్వామివారు తన 10వ మెట్టు మీద నెరవేరుతున్నట్ట ఆ స్వామికి మనం దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అయ్యప్ప కూడా స్వామివారి మనసులో దశావతార స్వరూపాయ నమః అని తలుచుకుని నమస్కారం చేసుకోండి స్వామివారు.
ఓం భగవన్నాంధ్రపడి ఏకాదశ సోపానాధిష్టాన ఏకాదశ రుద్ర స్వరూప శ్రీ హరిహరపుత్రాయ నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పరమ పావనమూర్తి అయినటువంటి అయ్యప్ప స్వామి వారి తన యొక్క 11వ మెట్టు మీద శివాలయంలోకి వెళ్తే లింగ స్వరూపంగా కనిపిస్తాడు మీకు ఈశ్వరుడు. కానీ ఫోటోలో చూస్తే నీలి రంగు శరీరంతో 3 కళ్ళతో నెత్తి మీద గంగాదేవి కారుతుండగా ఉంటుండా పాములు జూడాడుతూ ఉండగా ప్రశాంతంగా కనిపిస్తాడు. కానీ ఇటువంటి శివుడికి అంతర్గతంగా మొత్తం 11 రూపాయలు ఉన్నాయి. వీరిని ఏకాదశ రుద్రులు అంటారు. ఈ 11 రుద్ర రూపాలకి కార్తీక మాసంలో విశేషంగా అభిషేకములు, అర్చనలు, పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అటువంటి పరమేశ్వరుడు యొక్క 11 రుద్ర రూపములతో స్వామివారి తన 11వ మెట్టు మీద నెరవేరుతున్నట్ట ఆ స్వామికి మనం చక్కగా దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అయ్యప్ప కూడా స్వామివారి మనస్సు ఏకాదశ రుద్రస్వరూపాయ నమః తలుచుకుని నమస్కారం చేసుకో.
ఓం పదిరెండాంధ్రపడి ద్వాదశ సోపానాధిష్టాన ద్వాదశాదిత్య స్వరూప శ్రీ హరిహరపుత్రాయ నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పరమ పావనమూర్తి అయినటువంటి అయ్యప్ప స్వామి వారి తన యొక్క 12వ మెట్టు మీద మనకు భగవంతుడు ఎలా ఉంటాడో తెలియదు, భగవంతుడు మనం చూడాల. మనకు ప్రత్యక్షంగా కనిపించే దేవుడు ఎవరంటే సూర్యనారాయణుడు. ఆయన ఉదయాన్ని ఉదయించకపోతే మనకి జీవితం లేదు. అటువంటి సూర్యనారాయణ పూజ కూడా ఆరోగ్య ప్రదాత. మిగతా దేవుళ్ళందరూ ఐశ్వర్యాన్ని ఇస్తే కేవలం నమస్కారం చేయటం వల్ల సంతోషించి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి వాడు సూర్యనారాయణమూర్తి. నమస్కార ప్రియోబాను అని ఆరోగ్యం భాస్కరాదిచ్చేతం చెబుతారు. ఈ సూర్యనారాయణమూర్తిని ఆదివారం నాడు మనం ఉపాసిస్తే, ఆదివారం నాడు ఉపవాసం ఉండి సూర్యనారాయణమూర్తిని కనుక మనం ఉపాసించి సూర్య నమస్కారాలు చేస్తే ద్విగుణీకృతమైనటువంటి శక్తితో ఆదివారం నాడు ఉన్నటువంటి సూర్యనారాయణమూర్తి మనకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తారు. అటువంటి సూర్యనారాయణమూర్తి యొక్క 12 రూపములతో స్వామివారి తన 12వ మెట్టు నెరవేరుతున్నట్ట ఆ స్వామికి మనం దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అయ్యప్ప కూడా స్వామివారి మనసులో ద్వాదశ ఆదిత్య స్వరూపాయ నమః అని చెప్పి నమస్కారం చేసుకో.
ఓం పదమూడాంధ్రపడి త్రయోదశ సోపానాధిష్టాన త్రయోదశ మధ్య స్వరూప శ్రీ హరిహరపుత్రాయ నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పరమ పావనమూర్తి అయినటువంటి అయ్యప్ప స్వామి వారు తన యొక్క 13వ మెట్టు మీద ఓం గ్రాం నమః ప్రాయగోత్ర స్వాహ అని పిలువబడేటటువంటి 13 అక్షరములు కలిగిన బీజాక్షర మంత్రంతో పిలువబడుతూ మంత్రమూర్తిగా మంత్రముల యొక్క, వేదముల యొక్క, శాస్త్రముల యొక్క గొప్పతనాన్ని మనకు తెలియజేస్తూ అయ్యప్ప స్వామి వారు మంత్రస్వరూపంతో తన 13వ మెట్టు మీద అలవాటున్నట్ట ఆ స్వామికి మనం దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అయ్యప్ప కూడా స్వామి వారి మనసులో మంత్రస్వరూపాయ నమః అని తలుచు నమస్కారం చేస్తూ.
ఓం భగవానాంధ్రపడి చతుర్థ సోపానాధిష్టాన చతుర్దశ భువనాదిత్య శ్రీ హరిహరపుత్రాయ నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పరమ పావనమూర్తి అయినటువంటి అయ్యప్ప స్వామి వారి తన యొక్క 14వ మెట్టు మీద మనకి మొత్తం 14 లోకాలు ఉన్నాయి. మనం భూలోకంలో ఉన్నాం. ఈ భూలోకం పైన భౌర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకం చెప్పి 7 లోకాలు. ఈ భూలోకం కింద అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాళం అని చెప్పి 7 పాతాళ లోకాలు. ఈ 7 7 14 లోకాల్లోనూ కూడా నిప్పు, నీరు, గాలి, ఆకాశము, భూమి, ఈ 5 కూడా పంచభూతాలు. ఈ పంచభూతాలకి అధినాయకుడు అయ్యప్ప స్వామి వారు. 14 లోకాల్లో పంచభూతాలను ఎట్లా ఏలుతున్నాడో మనకి తెలియజేస్తూ చతుర్దశ భువనాధిపతిగా స్వామివారి తన 14వ మెట్టు మీద నెరవేరుతున్నట్ట ఆ స్వామికి మనం దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అయ్యప్ప కూడా స్వామివారి మనసులో చతుర్దశ భువన స్వరూపాయ నమః తలుచుకుని నమస్కారం చేసుకో.
ఓం భగవంజాంధ్రపడి పంచాయ సోపానాధిష్టాన అణిమాదినవ సిద్ధి స్వరూప శ్రీ హరిహరపుత్రాయ నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పరమ పావనమూర్తి అయినటువంటి అయ్యప్ప స్వామి వారి తన యొక్క 15వ మెట్టు మీద అణిమ, గరిమ, లగిమ, మహిమ, ఈశిత్వము, వసిత్వము, ప్రాకామ్యము, కామావసారం అని చెప్పి మొత్తం 8 రకాల సిద్ధులు ఉన్నాయి. వీటిని అష్టసిద్ధులు అంటారు. ఈ అష్టసిద్ధులు పూజ ప్రారంభంలో మీకు చెప్పాను, దత్తాత్రేయుడికి లీలావతికి పుట్టినటువంటి సంతానం. ఈ అష్టసిద్ధుల్లో ఒక్క సిద్ధిని మనం పొందగలిగినా ఏది కావాలనుకుంటే అయిపోతుంది మనకి. కానీ కలియుగంలో మానవులకి స్వార్థం ఎక్కువ ఉంటుంది కాబట్టి మంత్రతంత్రములు కానీ సిద్ధులు కానీ మానవులకు అందుబాటులో ఉంటే లోక వినాశనానికి ఉపయోగిస్తారని చెప్పి మంత్రములు కానీ తంత్రములు కానీ సిద్ధులు కానీ మనకు అందుబాటులో లేకుండా చేశారు మహర్షులు. ఒక షిరిడి సాయిబాబా, లాహిరి, యోగానంద, నిన్న మొన్నటి దాకా మనం నడిచే విధంగా కొలిచిన సత్యసాయిబాబా వంటి మహానుభావులు ఈ సిద్ధులు పొందగలిగారు కాబట్టి వాళ్ళని మనం దైవాంశ సంబుద్ధులుగా పూజ చేస్తూ వచ్చాం. అయితే కలియుగే స్మరణాముక్తి, కలియుగంలో స్మరించడం ద్వారా, అర్చనలు అభిషేకం చేయడం ద్వారా మంత్ర జపం చేయడం ద్వారా, నామస్మరణ చేయడం ద్వారా, మాలలు ధరించి దీక్షలు చేయడం ద్వారా మాత్రమే భక్తి సిద్ధితో భగవంతుని చేరుకుంటామనే తత్వాన్ని మనకు తెలియజేస్తూ అయ్యప్ప స్వామి వారు నవసిద్ధి స్వరూపులుగా తన 15వ మెట్టు మీద ఆ స్వామికి మనం దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అయ్యప్ప స్వామి వారి మనసు నవసిద్ధి స్వరూపాయ నమః అని చెప్పి నమస్కారం చేసుకోండి.
ఓం భజనారాంధ్రపడి షోడశ సోపానాధిష్టాన షోడశకళాత్మక శ్రీ హరిహరపుత్రాయ నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పరమ పావనమూర్తి అయినటువంటి అయ్యప్ప స్వామి వారి తన 16వ మెట్టు మీద షోడశ కళా పరిపూర్ణుడుగా 16 ప్రాణకళలతో అలరారుతున్నాడు స్వామివారు. మనలో ఉండేది ఒకే ఒక కళ ప్రాణం. ఈ ప్రాణం అనే చిలక ఈ శరీరంలో చెగిరిపోయింది అనుకోండి, శరీరం కట్టగా మారిపోతుంది. స్నేహితులకు కానీ, భార్యాబిడ్డలకు కానీ, గ్రామస్తులకు కానీ, బంధువులకు కానీ ఎవరికి కట్టగా అవసరం ఉండదు, ఊరి చివరన పారేస్తారు తీసుకెళ్ళి. కానీ ఇటువంటి కళలు, ఇటువంటి ప్రాణములు భగవంతుడి యొక్క విగ్రహంలో 16 ప్రాణకళలు ఉంటాయట. ఇతర మతాల వాళ్ళు మనం అడగారం చేస్తూ ఉంటారు. వీళ్ళ వాళ్ళకి అప్పటికే మొక్కుతారు, విగ్రహారాధన చేస్తారు, వీళ్ళు చేసే పూజలు దెయ్యాలకి సైతానికి చేసే పూజలు అని చెప్పి పరిగట్టుకుని ఊరు చివరి వాళ్ళు కట్టుకున్నటువంటి కుటీరాల్లో మైకులు పెట్టుకుని మొహం కడకుండా పాచిమొహంతో పరిగెట్టుకుని మన దేవుడిని తిడుతూ ఉంటారు. సోదరులారా, మీరందరూ కూడా గమనించాలి. ఒంటి పిల్లి రాకాసులా నెత్తి మీద ముసుగులు వేసుకుని కొవ్వొత్తు వెలిగించుకుని ప్రార్థన చేసుకునే వాళ్ళకి తెలియదు మన హిందూ మతం యొక్క గొప్పతనం కానీ, హిందూ మతం యొక్క సార్వభౌమత్వం కానీ, విగ్రహారాధన యొక్క విశిష్టత కానీ. విగ్రహారాధన మీకు ఎందుకు ఇచ్చారంటే నిగ్రహం లేదు కాబట్టి విగ్రహారాధన ఇచ్చారు. ఇక సుమారు 500 నుంచి 600 మంది అయ్యప్పలు ఉన్నారు. మీరందరూ కళ్ళు మూసుకుని అయ్యప్ప స్వామి వారిని పిలవడానికి ప్రయత్నం చేయండి, లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పిలవడానికి ప్రయత్నం చేయండి. మీకు నచ్చినటువంటి దేవుడిని పిలవడానికి ప్రయత్నం చేయండి. ఎవరికైనా భగవంతుడు కనిపిస్తాడని చూద్దాం. లేదంటే గురువు గారు ఇందాక నుంచి మైకట్టుకుని వాయించేస్తున్నారు, మీరు మాకు దేవుడు అక్కడ కనిపిస్తాడని మీరు అనుకుంటే మీరు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రేపు ఉదయం మీ పీఠార్చనలో పూజ అయ్యి శరణఘోష అయిన తర్వాత ఒక గదిలో కూర్చుని తెల్లని గోడ ముందు కూర్చుని ఎవరు ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితుల్లో కూర్చుని మీకు నచ్చినటువంటి దేవుడిని పిలవండి. ఎవరికైనా దేవుడు కనిపిస్తాడేమో చూద్దాం. ఎవరికి భగవంతుడు కనిపించడు. కనిపిస్తే ఎటువంటి చిత్రాలు కనిపిస్తాయంటే వయసులో ఉంటున్న కుర్రవాళ్ళకి సినిమా స్టార్లు కనబడతారు, వయసులో ఉంటున్న అమ్మాయిలకు కాబోయే రోజు డాక్టర్ గారు, యాక్టర్ గారు, ఇంజనీర్ గారు కనబడతాడు, నడి వయసులో ఉన్నటువంటి వాళ్ళకి అప్పుడు వాళ్ళు కనబడతారు, వయసు పోయినటువంటి ముసలి వాళ్ళకి కొట్టే కొడుకు తిట్టే కోడలు కనిపిస్తారు తప్ప భగవంతుడు ఎవరికి కూడా కనిపించరు. భగవంతుడు కనిపించాలంటే నిగ్రహం కావాలి. నిగ్రహం కావాలంటే ఎదురుకుండా విగ్రహం ఉండాలి. ఆ విగ్రహం ఎక్కడ ఉంటుంది? ఆలయంలో ఉంటుంది. అందుకే ఇంటికంటా గుడి ప్రజలు ఉంటారు. ఆలయంలో ఉన్నటువంటి భగవంతుడి యొక్క విగ్రహంలో 16 ప్రాణకళలు ఉంటాయి కాబట్టి తిరుపతి వెంకటబాబు సంవత్సరానికి అన్నిసార్లు బ్రహ్మోత్సవాలు జరిగిన, అన్నవరం సత్యదేవుడికి అన్ని వందల వ్రతాలు జరుగుతున్నా, ఈవేళ మేము ఆరాధనలు కాల్చిన అయ్యప్ప స్వామి వారు ఎన్ని కోట్ల మంది భక్తుల యొక్క నిత్య నీరాజనాలు అందుకుంటున్నా దానికి కారణం సజీవ చైతన్య స్ఫూర్తిగా ఉంటున్న 16 ప్రాణ కళలు భగవంతుడి యొక్క విగ్రహంలో ఉన్నాయట. ఆ 16 ప్రాణ కళల యొక్క గొప్పతనాన్ని, విగ్రహారాధన యొక్క విశిష్టతని, హిందూ మతం యొక్క సార్వభౌమత్వాన్ని మనకి తెలియజేస్తూ అయ్యప్ప స్వామి వారు షోడశ కళాపరిపూర్ణుడుగా తన 16 మెట్టు మీద ఆ స్వామికి మనం దీపాలు వెలిగించి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అయ్యప్ప కూడా స్వామి వారి మనసులో షోడశ కళాస్వరూపాయ నమః అని చెప్పి నమస్కారం చేసుకోండి.
ఓం భగవేరాంధ్రమణి సత్తాయ స్వరూపానాధిష్టాన శ్రీ మోహిని పుత్ర శ్రీ హరిహర పుత్రాయ నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పరమ పావనమూర్తి అయినటువంటి అయ్యప్ప స్వామి వారు తన యొక్క 17వ మెట్టు మీద మోహిని పుత్రుడుగా ఈశ్వరుడికి విష్ణుమూర్తికి పుట్టినటువంటి అయ్యప్ప స్వామి వారు 75% ఈశ్వరుడి అంశం సంబంధించినటువంటి వారు. విష్ణుమూర్తి తన జన్మకారకుడు శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో ఎంత అందంగా ఉన్నాడో మనకు తెలియజేస్తూ అదే మోహిని రూపంతో స్వామివారు తన 17వ మెట్టు మీద అలరాడుతున్నట్ట ఆ స్వామికి మనం దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అయ్యప్పంతా కూడా స్వామివారి మనసులో మోహిని స్వరూపాయ నమః అని చెప్పి నమస్కారం చేసుకోండి.
ఓం పదినెట్టాంధ్రపడి అష్టాదశ సోపానాధిష్టాన శ్రీమతి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయిక స్వర్ణ సింహాసనాధిష్టాన శ్రీ హరిహరపుత్రాయ నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పరమ పావనమూర్తి అయినటువంటి అయ్యప్ప స్వామి వారు తన యొక్క 18వ మెట్టు మీద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడై, అణువంటే కంటికి కనిపించినటువంటి చిన్న జీవరాశి, బ్రహ్మాండం అంటే ఆకాశం. అక్కడి దాకా మొత్తం 84 లక్షల జీవరాశులు ప్రపంచంలో ఉన్నాయి. 84 లక్షల జీవరాశులకి అధినాయకుడై అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడై ఇక్కడ 1650 కిలోమీటర్ల దూరంలో ఆంధ్ర రాష్ట్రాన్ని దాటి తమిళనాడు దాటి కర్ణాటక దాటిన తర్వాత వచ్చే కేరళ రాష్ట్రంలో ఎత్తైనటువంటి పర్వతాల మధ్యన 5 కొండల నడుమ పవిత్ర పంపానదీ తీరంలో శబరి శ్రీరామచంద్రమూర్తి కోసం తపస్సు చేసినటువంటి పరమ పావనమైనటువంటి శబరిమల కొండ మీద మయబ్రహ్మ చేత నిర్మింపబడినటువంటి దేవాలయంలో పరశురాముడి చేత ప్రాణ ప్రతిష్టాపన చేయబడినటువంటి పంచలోహ విగ్రహమూర్తిగా యావత్ భారతదేశము గర్వించదగినటువంటి దైవంగా చిన్ముద్రతో యోగబంధనతో పట్టబంధనతో ఆచరణ బ్రహ్మచర్య దీక్ష కోటాను కోట్ల మంది భక్తుల కార్తిని తీర్చే కొంగు బంగారం అయినటువంటి దైవంగా స్వామివారు తన 18వ మెట్టు మీద అలరారుతున్నట్ట ఆ స్వామికి మనం దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అయ్యప్ప కూడా స్వామివారి మనసులో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ నమః అని చెప్పి అక్షతమైన నమస్కారం చేసుకోవాలి. అయ్యప్పని కూడా శ్రద్ధగా గమనించాలి. ఒకవైపు స్వామివారు 18 మెట్ల మీద 18 రూపాయలతో ఉన్నారు. ఒకవైపు అమ్మవారి యొక్క 18 శక్తి స్వరూపాలు 18 మెట్లు. అటువంటి పరమ పవిత్రమైనటువంటి 18 మెట్లని కూడా ఇరుముడు నెత్తి మీద పెట్టుకున్న కాళ్లతో తొక్కుతూ వెళ్ళాలంటే ఎంత కఠినమైన దీక్ష చేయాలో అయ్యప్పందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి. భయ, భక్తి, విశ్వాస, ఆచార అనుష్ఠానాలతో సత్కర్మ అనుష్ఠాగరిష్ఠులై చక్కని గురుస్వాముల సారథ్యంలో ఖచ్చితంగా 41 రోజుల దీక్ష పూర్తయిన తర్వాత మాత్రమే ఇరుముడి కట్టుకుని స్వామివారికి సన్నిధానంలోకి వెళ్ళేసరికి మీలో ఉండేటువంటి అహంకారం, మమకారం, కామం, క్రోధం, లోభం, మోహం, మతం, మత్సరాన్ని పోతాయి. సాధు స్వభావంతో స్వామి దగ్గరికి వెళ్తారు. అక్కడ మీ మనసులో ఎన్నో కోరికలు ఉంటాయి. ఈ కోరికలన్నీ కాగితం మీద రాసుకుని వెళ్తారు. అయ్యప్ప స్వామికి చెప్దాం, ఈ కోరికలన్నీ చదువుకుందాం, మర్చిపోతాం మళ్ళీ అని చెప్పి. తీరా స్వామి దగ్గరికి వెళ్ళేసరికి చిత్రం మారిపోతుంది, కాళ్ళు మండిపోతూ ఉంటాయి, నెత్తి మీద ఎదురు మండిపోతూ ఉంటుంది. వెనక వాళ్ళు వెనక్కి దోస్తారు, ముందు వాళ్ళు ముందుకు దోస్తారు. మీ పాత్ర లేకుండా 18 మెట్లు ఎక్కి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుని ఎన్ని బాధ కలుగుతుండగా కళ్ళ మీద కళ్ళ మట్టు నీళ్లు సుళ్ళు తిరుగుతూ ఉండగా భక్తితోటో పారవస్యంతోటో బాధతోటో స్వామి శరణయ్యప్ప అని ఆ ఇరుముడి పట్టుకొచ్చి గురువు గారికి అప్పచేసి 3 గంటలు సొమ్మసిల్లు పడిపోతారు, నిద్రలో జారుకుంటారు. 3 గంటల తర్వాత మెలకు వచ్చారు, ఇన్ని కోరికలు ఉండిపోయి ఒక్క కోరిక కూడా నేను అయ్యప్ప స్వామి చెప్పుకోలేదని చెప్పి మళ్ళీ బాత్రూంలో దూరం స్నానం చేసి మళ్ళీ వెళ్తారు అయ్యప్ప స్వామి దండం పెట్టుకోవడానికి. అలసిపోయిన శరీరం మళ్ళీ వెంటనే అలసిపోతూ ఉంటుంది. స్వామి శరణయ్యప్ప అనుకోవడం తప్ప భగవంతుడు ఎదురుగుండా కూర్చొని మన కోరికలు చెప్పుకునేటువంటి అవకాశం మనకి అయ్యప్పే కాదు, వెంకటేశ్వర స్వామి కాదు, ఎవరు కూడా ఇవ్వరు. కానీ మనం ఎలా కోరికలు తీర్చుకుంటున్నాం అంటే ముడుపులు కడుతున్నాం మనం. మీరు ఇరుముడు అనేటువంటి ముడుపు కడుతున్నారు అయ్యప్ప స్వామి వారికి. ఆ ఇరుముడులో మీ బంధువర్గం అందరి చేత కూడా బియ్యం, గుప్పెడు బియ్యం అవి వేస్తున్నారు. అలాగే మీ కోరికలన్నీ స్వామివారికి చెప్పుకుంటూ ఇరుముడు కడుతున్నారు. ఆ ఇరుముడు సాక్షాత్ అయ్యప్ప స్వామి స్వరూపం అవుతుంది. ఇరుముడు నెత్తి మీద ఉండగా మాత్రమే మీరు మెట్టెక్కేటువంటి అవకాశం ఉంటుంది. ఆ మెట్ట మీద మీరు అడుగు పెట్టినటువంటి క్షణం మీ మనసులో ఉంటున్న మీ కోరికలు, మీ యొక్క జాతక చక్రం మొత్తం అంతా కూడా మెట్ల మీద ఉండే సోపాన దేవతలు అయ్యప్ప స్వామి వారికి తెలియజేస్తారు. అయ్యప్ప స్వామి మిమ్మల్ని అనుగ్రహిస్తారు. అయ్యప్ప స్వామి మిమ్మల్ని అనుగ్రహించాలంటే మెట్ల మీద ఉండే సోపాన దేవతలు మిమ్మల్ని అనుగ్రహించాలి. వాళ్ళు అనుగ్రహించాలంటే మీరు కఠినమైన ఖచ్చితమైన 41 రోజుల దీక్ష శ్రద్ధాభక్తులతో శరీరాన్ని కష్టపెట్టైనా ఇష్టపడి యొక్క దీక్ష చేయాలి. అలా చేస్తే అయ్యప్ప స్వామి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. పరమ పావనమూర్తి అయినటువంటి అయ్యప్ప స్వామి యొక్క మీ దీక్ష సఫలీకృతం అవ్వాలని కోరుకుంటూ 18 మెట్లకి మనం పూజా కార్యక్రమం చేశాం. ఇప్పుడు అయ్యప్ప స్వామి వారికి మనం ప్రాణ ప్రతిష్టాపన చేయబోతున్నాం. స్వాములందరూ కూడా చక్కగా కూర్చొని మీ ఇబ్బంది నాకు అర్థమవుతుంది. 20లో షుగర్, 30లో బీపీలు ఉన్న వాళ్ళందరూ కూడా మోకాళ్ళ నొప్పులతో ఉన్నారు. 70.